హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఇవాళ నేను శ్రీమద్దేవి భాగవతము మొదటి సం మొదటి స్కందంలోని రెండవ భాగమును వివరించబోతున్నాను. సూ సూతుడు పలికినది వివరిస్తున్నానండి. ముందుగా అమ్మవారిని ప్రార్థిస్తాము. నమస్తే శరణ్యే శివే సానుకంపే, నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే, నమస్తే జగద్వంద్య పాదారవిందే, నమస్తే జగత్తారిణి తాహి దుర్గే నమస్తుభ్యమమ్మ. శివాయ నమః, శ్రీమాత్రే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం గంగనాధిపతయే నమః. సూతుడు ఈ విధంగా వివరించాడు. మునివరులారా వినుడు, సత్యవతి నందుడగు వ్యాసుని ముఖారవిందము నుండి నేను వినిన పురాణములన్నింటినీ మీ ఎదుట వర్ణించెదను. పురాణములు పద్దెనిమిది కలవు. మత్స్య, మార్కండేయ, భవిష్య, భాగవత, బ్రహ్మ, బ్రహ్మండ, బ్రహ్మ వైవర్త, వామన, వాయు, విష్ణు, వారాహ, అగ్ని, నారద, పద్మ, లింగ, గరుడ, కూర్మ స్కందమని వీటి నామములు. మొదటకు మొదటిదగు మత్స్య పురాణమునందు పద్నాలుగు వేల శ్లోకములు కలవు. మిగుల అద్భుతమైన మార్కండేయ పురాణమునందరి శ్లోక సంఖ్య తొమ్మిది వేలు. భవిష్య పురాణము యొక్క శ్లోక సంఖ్యను తత్వదర్శులగు మునులు పద్నాలుగు వేల ఐదు వందలని తెలిపిరి. పుణ్యప్రదమగు శ్రీ భాగవతమునందు పద్దెనిమిది వేల శ్లోకములు కలవు. బ్రహ్మ పురాణమునందు శ్లోక సంఖ్య పదివేలు. బ్రహ్మాండ పురాణమునందు పన్నెండు వేల ఒక వంద శ్లోకములు కలవు. బ్రహ్మ వైవర్త పురాణము పద్దెనిమిది వేల శ్లోకములతో పరిపూర్ణమైనది. శౌనక, వామన పురాణమునందు పదివేలు, వాయు పురాణమునందు పద్నాలుగు వేల ఆరు వందల శ్లోకములు కలవు. విష్ణు పురాణము, వారాహ పురాణము మిక్కిలి విచిత్ర గ్రంథములు. వాటి యందు క్రమముగా శ్లోక సంఖ్య ఇరవై మూడు వేలు, ఇరవై నాలుగు వేలు కలవు. అగ్ని పురాణమునందు పదహారు వేల శ్లోకములున్నవి. నారద పురాణము ఇరవై ఐదు వేల శ్లోకములతో సంపన్నమైనది. పద్మ పురాణము విస్తృత వర్ణనలతో యాభై ఐదు వేల శ్లోకములతో సమాప్తమైనది. లింగ పురాణమునందు పదకొండు వేల శ్లోకములు కలవు. గరుడ పురాణమును భగవతుడగు విష్ణువే చెప్పెను. దాని యందలి శ్లోక సంఖ్య పంతొమ్మిది వేలు. కూర్మ పురాణమునందు పదిహేడు వేల శ్లోకములని చెప్పెదరు. పరమ అద్భుతమగు స్కంద పురాణ శ్లోక సంఖ్య ఎనిమిది ఒక్క వేలు. పాపరహితులైన మునివరులారా, ఈ విధముగా పురాణములను వాటి సంఖ్యను నేను విశదముగా వివరించి తిని. ఇట్లే ఉపపురాణములు కూడా ఉన్నవి, వాటిని తెలిపెదను వినుము.
సనత్కుమార పురాణము, నృసింహ పురాణము, నారద పురాణము, శివ పురాణము, దుర్వాస పురాణము, కపిల పురాణము, మనుపు పురాణము, ఉష ఉశనః పురాణము, వరుణ పురాణము, కాళికా పురాణము, సాంబ పురాణము, నంది పురాణము, సౌర పురాణము, పరాశర పురాణము, ఆదిత్య పురాణము, మాహేశ్వర పురాణము, భాగవత పురాణము, వశిష్ఠ పురాణము. వీటిని ఉన్నత శ్రేణికి చెందిన అనుభవజ్ఞులైన పురుషులు ఉపపురాణములని చెప్పిరి. ఈ పురాణములను ఉపపురాణములను రచించిన తర్వాత మహానుభావు బావుడగు వ్యాసుడు మహాభారతమును ఇతిహాసమును రచించెను. మన్వంతరములన్నిటి యందు ప్రతి ద్వారము ప్రతి ద్వాపర యుగమున ధర్మస్థాపన కొరకు వ్యాసుడు విధిపూర్వకముగా పురాణములను రచించెను. ప్రతి ద్వాపరమందును భగవంతుడగు విష్ణువే వ్యాసరూపమున ప్రకటితుడగును. జగత్కళ్యాణమును కోరి వేదమును అనేక భాగములుగా విభజించెను. కలియుగమునందలి బ్రాహ్మణులు అల్పాయువులు మందబుద్ధులని తెలుసుకుని ఆ ప్రభువే ప్రతి యుగమునందు పుణ్యమయములగు పురాణ సంహిత రచనలు చేయించుచుండును. స్త్రీలు, శూద్రులు, కర్మ కర్మచేతులైన బ్రాహ్మణులు వేదములను వినుటకు అర్హులు కారు. వీరికి కూడా శ్రేయస్సును చేకూర్చుటకై పురాణములు రచింపబడినవి. మునివరులారా, ఇప్పుడు ఇరవై ఎనిమిదవ ద్వాపర యుగమున ఏడవ మన్వంతరము జరుగుచున్నది. ఈ మన్వంతరమునకు అధిష్టాత వైవ వైవస్ అధిష్టాత వైవస్వతమనువు. సత్యవతి నందనుడైన వ్యాసుడు నా గురుదేవులు. ఆయనతో సమానముగా ధర్మము నెరిగిన వారెవరునూ లేరు. ఆయననే మన్వంతరమున వేదవాసుడైను. పంతో పంతొమ్మిదవ మన్వంతరమునందు ద్రోణి అను పేరుగల వ్యాసుడుండెను. ఇప్పటి వరకు ఇరవై ఏడుగురు వ్యాసులుండిరి. ప్రతి యుగమునందు వారి చేత పురాణ సంహితలు చెప్పబడుచున్నవి. ఋషులు ఈ విధంగా అడిగారు: మహానుభావుడవగు సూత మహర్షి, ఇప్పటి వరకు ప్రతి ద్వాపర యుగమునందు పురాణములు రచించడి వ్యాసదేవులు ఎందు ఎంత ఎంతమంది కలరు? వారిని మాకు పరిచయము చేయుము. సూతుడు ఈ విధంగా పలికెను: మొదటి ద్వాపరమునందు వేదమును స్వయముగా బ్రహ్మయే విభజించెను కనుక ఆ యుగమునకు వ్యాసుడే బ్రహ్మయే. రెండవ ద్వాపరమున ప్రజాపతి వ్యాసుని కార్యమును సంపన్నము చేసెను. మూడవ ద్వాపరమున ఉషనుడు, నాలుగవ దానియందు బృహస్పతి, ఐదవ దానియందు సవిత, ఆరవ దానియందు మృత్యుదేవుడు వ్యాసపదమును అధిరోహించిరి. ఏడవ ద్వాపరమునందు మఘవుడు దేవేంద్రుడు, ఎనిమిదవ దానియందు వశిష్ఠుడు, తొమ్మిదవ దానియందు సారస్వతుడు, పదవ దానియందు త్రిధాముడు, పదకొండవ దానియందు త్రివుషుడు, పన్నెండవ దానియందు భారద్వాజుడు, పదమూడవ దానియందు అంతరిక్షుడు, పద్నాలుగవ దానియందు ధర్ముడు, పదిహేడవ దానియందు త్రయూరుని అను, ప పదహారవ దానియందు ధనంజయుడును, పదిహేడవ దానియందు మేధాతిథియు, పద్దెనిమిదవ దానియందు వతి, పంతొమ్మిదవ దానియందు అత్రి, ఇరవయవ దానియందు గౌతముడు, ఇరవై ఒకటవ దానియందు హర్యాత్ముడగు ఉత్తముడు వ్యాసుని కార్యములను నిర్వర్తించిరి. వా వాజశ్రవవేణుడు, ఆయుష్యాయన సోముడు, తృణబిందువు, భార్గవుడు, శక్తి, జాతుకన్యుడు, కృష్ణద్వైపాయనుడు కూడా వ్యాసులలో లెక్కింపబడుదురు. వారే పద్దెనిమిది మంది వ్యాసులు. నేను వినిన వారి పేర్లనే లెక్కించి తిని. ఈ కృష్ణ ద్వైపాయన వ్యాసుని ముఖారవిందము నుండి శ్రీమద్దేవి భాగవతము వినిడి సదవకాశం నాకు లభించినది. ఈ పురాణము మిగుల పవిత్రమైనది, సమస్త దుఃఖములను నశింపజేయునది. దీని ప్రభావమున కోరికలు సిద్ధించును, ముక్తి కూడా సులభమగును. దీని యందలి విషయములన్నీ వేద అభిప్రాయములతో కూడి ఉన్నవి. సమస్త వేదముల సారమగు ఈ పురాణము ముక్ ముక్తిని ఉపేక్షించు వారికి సదా ప్రియమైనది. ఈ పురాణమును రచించిన తర్వాత వ్యాస మహర్షి మొట్టమొదట అయోనిజుడై అయోనిజుడై విరక్తుడైన తన పుత్రుడును మహానుభావుడగు శుకదేవుడు అర్హుడని తలంచి దీనిని ఆయనకే వినిపించెను. మునివనుల మునివరులారా, ఈ పురాణమును వేదవ్యాసుడు ప్రవచించునప్పుడు నేను అచటనే ఉంటిని. అందువలన యథార్థ విషయములను కూడా వింటిని. గురుదేవులు మిగుల కృపాలు, వారి కృపచేతనే అత్యంత గోప్యమైన ఈ పురాణము ప్రకటమయ్యెను. వ్యాసనందనుడగు శుకదేవుని బుద్ధి మిగుల విలక్షణమైనది. ఆయన అడిగినప్పుడు పురాణమునందరి సకల విషయములను వ్యాసుడు తెలుపుచుండెను. అచట ఉండుట వలన ఈ పురాణం యొక్క అపార మహిమను నేను తెలుసుకుంటిని. మునివరులారా, శ్రీమద్దేవి భాగవతము స్వర్గమునందలి కల్పవృక్షమునందు బాగుగా పండిన ఫలము. సంసార రూప సముద్ర జలమును దాటుటకు ఇచ్చగించు శుకదేవులు ఈ పండును ఆదరముతో రుచి చూచెడి పక్షి అగును. ఆయన వివిధ కథారూప అమృతమును తన శ్రవణ పుటములయందు నింపి నింపి చక్కగా పానము చేసెను. ఈ అద్భుత కథను విని కలిభయము నుండి ముక్తులు కాని వారు ఈ జగత్తినందు ఎవ్వరూ ఉండరు. పాపి అయిన వాడు, వైదిక ధర్మము నుండి విముఖుడైన వాడు, భ్రష్ట అయిన చరిత్ర గలవాడు కూడా ఏదో ఒక విధముగా శ్రీమద్దేవీ భాగవతమును వినినచో ఈ సంసారమునందు వివిధ భోగములను అనుభవించును. చివరకు భగవతి యొక్క యోగులు చేరుకొను సత్య పరమాధామమునకు వెళ్ళును.
ఆ దేవి నిర్గుణ స్వరూపము. సత్పు సత్పురుషులచే భజింపబడి ధ్యానమునందు వారికి దర్శనమొసుగును. నిరంతరము ఈ దేవీ భాగవత గాథను వినుటయందు తత్పరుడైన మహాభాగ్యశాలియగు పురుషుని హృదయ రూప గృహ గుహయందు విద్యామయి భగవతియగు జగదంబిక నివాసముండును. సంసార రూపాగాధ సముద్రమును దాటుటకు సర్వాంగములతో కూడిన మానవ శరీరము చక్కటి నౌకయగును. అట్టి శరీరము లభించినచో కథావాచకునికి కూడా ఏ లోపము ఉండదు. మూర్ఖుడై దేవీ భాగవతమును వినినవాడు నిశ్చితముగా అత్యంత దరిద్రుడగును. విచారశీలమగు మానవ దేహము లభించి రెండు చెవులు ఉండి చక్కగా వినగలిగినప్పటికీ సకల మనోరథములు నెరవేర్చునట్టి ఆనంద భాండాగారమైనట్టి పరమ పవిత్రమైనట్టి ఈ భాగవత పురాణమును వినకుండా ఇతరులను నిందించుటయందు, ఇతరులను గురించిన చర్చను వినుటయందు మత్తెక్కినట్టి ఆ మూర్ఖుడు తన్ను తాను నశింపచేసుకొనును. అతనికి జీవితంతో ప్రయోజనం ఏమీ ఉండును ఏమీ ఉండదు. ఇది మొదటి స్కందము అండి. మూడవ భాగమును రేపు వివరించెదను. ఈ మూడవ భాగంలో వ్యాస మహర్షి వనమునకు వెళ్ళుట, నారదుని కలియుట, భగవంతులకు విష్ణువుకు బ్రహ్మకు జరిగిన ప్రాచీన సంవాదమును వర్ణించుచు వ్యాసునకు నారదుడు దేవిని ఉపాసింపమని చెప్పుట గురించి మూడవ భాగంలో వివరించదనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి దయ వల్ల మీకు అంతా మంచి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching అండి.